Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మంచి సేద్యపు ఎద్దులు అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state.
నీ మాట కిలో 5 రూపాయలు.
నేను చెప్తా పట్టుకో రాజు, నీ పట్టుకో, నీ బుద్ధి పుట్టి నేను నీకేం లాజ్ చేయను, ఇట్లా పట్టుకో, చెప్తా పట్టుకో అంటే నీకు చెప్తా పట్టుకో. పోయా ఊక పెంచే బేరం మీరు 1,02,000 1,03,000 అంటే కాదు కాదులే, తక్కువ ఊకే ఎందుకు బేరం
ఎంత చెప్పినావు అన్నా?
అనా?
ఎట్లయితే
అవన్నీ ఆయన 1,10,000 అంటారు, 1,10,000 1,92,000 వీళ్ళు, 93,000 వీళ్ళు అడుగుతున్నారు. అవన్నీ కాదు,
92 నేనన్నా, వాళ్ళుండి లక్షకైతేనే ఇస్తామని వాళ్ళు అన్నారు.
ఎవరు అనలేలే. రెడీ, నేను చెప్పిన మాట కా బాబా అన్నాడు అంతే.
ఈ బాబా అన్నాడు, ఈయన అన్నాడు, ఈయన అన్నాడు, అదే అన్నారు.
నేను చెప్పిన మాట కా బాబా అన్నాడు. కానీ ఇట్లా పట్టుకోనా, ఇట్లా పట్టుకోనా,
దానికి నేనుండి
95,000 మీద వన్ పట్టి, 95,000 మీద ఇతనే పట్టి.
95,000 అంటున్నారు. మధ్యలో మనిషి 95,000 అంటున్నారు. వాళ్ళు వచ్చేసి 92,000, వీళ్ళు వచ్చేసి 1 lakh పైన చెప్పినారట. మరి వ్యాపారం అయితే నడుస్తూ ఉంది ఇంకా.
అదే
లేదు కెరపా ఓపా, వాళ్ళు కాదంటున్నారు.
వాళ్ళను ఒక్కటే
నీవు ఒక మాట పెట్టుకో, ఏం కాదు కానీ పెట్టుకో రాజు.
మళ్ళీ ఎట్లా అంటుండవు? లేలే ఎట్లా అంటుండవు? ఎట్లా అంటుండవు?
1 20 వేసుకో.
ఇటువైపు మీరు ముగ్గురు మూడు బేరాలు ఉన్నాయి.
చిన్న పడ్డారు బాపులాడుతుంది కదా, ఓడికరాడు వాళ్ళతోనే కానీ చిన్న పడ్డారు 1,20,000 ఇస్తారు ఇప్పుడు.
అక్కడ ఇచ్చాయి, అక్కడ ఇచ్చాయి. బంట బంట మాట మాట్లాడతారు. ఎవరిదైనా వ్యాపారమే. ఆ పిల్లాడు 500 తక్కువని 500 అనకూడదు అంటే మళ్ళా ఆ మంచి ఉండి 1,10,000
500 తక్కువ పట్టుకున్నా మామ ఏమన్నా అంతే.
కాదురా, ఇప్పుడు మా మామ అంటాడు ఆ మంచిని చెప్పమను, మళ్ళీ ఈ మంచి చెప్పమను.
1,10,000 అని ఆయన నీవు 1,20,000 అంటివి.
నేను ఆ మంచి అట్ట అనేందుకు నేను ఇట్లా అనేందుకు ఇప్పుడు బాగా సరిపోయింది బేరం.
మంచిగా
మళ్ళా
నేను బేరం అడిగిన వాళ్ళకి ఆ మంచి గుద్ద తీసుకున్నాను, నేను వచ్చి 10,000 అంటే నేను తెలిసిన మంచి అన్నప్పుడు ఇట్లా బాగోదాయి లేదా అని ఇట్లా పట్టుకున్నాను.
కానీ
నీకు ఇష్టమైతేనే మళ్ళీ నాకైతే వద్దు మళ్ళా.
ఎదులాక లోని పడకపా, నేను చెప్తా, నీకు బేరమే తెలుస్తలేదు పని.
పోలే, ఇంకా వ్యాపారం నడుస్తుంది. 1,00,500 తక్కువ అని చెప్తున్నారు. మరి వ్యాపారం అయితే తెగలే, ఇంకా నడిపించి చూస్తున్నారు.
రెండు దిక్కులు ఎదిరిస్తుంది, గాడి చేసినట్టు అది. అవునారా?
నేను దూడైతే వ్యాపారం నడుస్తుంది.
ఎంత నీ గుడికాడ మాట చెప్పు. ఇప్పుడు మాట ఎంత? 40 కానీ ఇచ్చేవా?
యాపకు బేరం చెప్పండి.
41 కానీ ఇచ్చేవా?
45కే పోతుంది.
ఉద్యోగాన్ని అందరు అడిగారు, ఎవడో ఒక్కడే అడిగేది.
సరే
కాళ్ళు చూస్తే.
నీకు బేరం అడుగుతుంటే బేరం చెప్పు, ఊక అర్థమవుతుంది.
ఎంత కడితే?
నిలబడి.
అవునా? 34 గంటల.
3000 అంటే 4000 అంటుంటే కూడా ఇంకా 30 అంటే 32 అంటే.
నీకు నేను ఏం అవుతుంది?
పొదువుగా కాదు మంచి అడిగేది.
నాకు ఇలా అరవై అమ్ముతున్నాను.
సరేలే, సరే నేను అడుగుతున్నా.
ఎక్కువ చెప్తాను, 46 చెప్తాను, ఏం అవసరమే ఉంది? 10,000 పొడుగు చెప్పి తీసుకుని.
నేను అడుగుతున్నా, నీవేం చెప్తున్నావు?
మరి నేనేం చెప్తున్నా?
నేను 30 అంటే 32 అంటే 33, 34,000 అంటున్నాను.
25 కూడా అనవచ్చు, నేను ఇయ్యను కదా.
అడుగుతుంది నువ్వు బేరం చెప్పంటే నేను
చెప్తున్నా, 42 అయితేనే ఇస్తా, తక్కువ ఇయ్యను ఇక, అంతకు తక్కువ ఇయ్యను. నాలుగు వందలు. చెప్పినాను.
కాలు పాటు ఏముంది, అది ముందర కాలు ఏదో ఉంది, నాలుగు లాలాలు ఏముందా, ఇంకా పిల్లి ఎక్కడ వంగుతుంది?
అన్నీ ఉన్నది.
అన్నీ అంటే కనిపిస్తుందా?
ఉంది, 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 దాంతోనే నీకు అయిపోయినా?
నేను ఇప్పుడు 2 అంటే 3 అంటే 4000 అంటే ఆను అట్లా కాదు, ఇట్లా అన్నా, ఇట్లా ఇట్లా వేసుకో అని చెప్పు. కానీ
పట్టుకపోయి మాట చెప్పు, అక్కడ తెంపేద్దాం.
రాదు కాదు మనకి.
చెప్పి కదా 42.
అడుగుతుంటే అన్నా అట్లా కాదు, ఇట్లా ఇట్లా కాదు, ఇట్లా వేసుకో అని చెప్పు. ఇంకా రాదు రాదు అంటే ఏంది అది?
మరి చెప్తా.
అవును, నేను అడిగినప్పుడు నేను 2000 అంటే 3000 అంటే 4000 అంటే సరే, నా 4000కి ఇచ్చిన నేను 40కి ఏమంటాను, ఎంతకి ఇస్తావు?
నువ్వు పట్టుకుపోయి మాట ఎంత చెప్పు అక్కడ చెప్పు.
42.
ఎంతకి ఇస్తావు ఇప్పుడు? ఇప్పుడు మాట ఎంతకి ఇస్తావు అంటే?
మరి ఏం పైసలు నేను వచ్చేసరికి నాలుగే తీసి చెప్పాను. ఏం తెలంగాణలే రెండు కన్నా రాదు.
అతనికి
మీరు ఏమైనా ఎవరైనా చూస్తే మీకు ఏమన్నా?
బేరం అడుగుతుంటే మంచిగా
అక్కడ మాట చెప్పు, అక్కడ తెంపేద్దాం.
41 పట్టుకోండి, ఊక బేరం అడగాక నేను అక్కడ పట్టుకో.
ఒకటి సెవెన్ కదా ఇట్లా అనుకో. ఇద్దరు మనకు వస్తే ఇట్లా చూసి జామ్ 5,000 కట్టే అక్కడ.
ఏ వద్దు, ఏది 30,000 కాంచి 32,000 కాంచి ఇంకా ఆడుకుంటూ ఆడుకుంటూ వస్తే
రానా నేను నేను దూరం ఉంది.
ఏం దూరం ఉంది? పూల దూరం ఉంది. ఇంకా అనుకుంటూ పోతే ఇంకా అట్లే అవుతుంది.
ఆడనే ఉంది.
ఉన్నాను లేనా ఇప్పుడు దాంతోనేమి ఆ కాలు పోయినాయి, కళ్ళు పోయినాయి, అన్ని పోయినాయి, వద్దు దాంతోనే.
కాళ్ళ లాళ్ళు పెట్టి అక్కడ దేనిపో
ఇయ్యని 41 అయితే ఇయ్యి, లేకుంటే
4000 పెట్టుకో.
ఏగనమాట.
4000 కాదు, 8000 అంటే కూడా ఇయ్యను.
అన్ని నువ్వే మాట్లాడతావు.
ఏందో కానీ నీవే అనుకో.
నేను పొడుగుగా చెప్తా.
30 అడిగితే 35 అని నాటివి, మళ్ళీ ఇప్పుడు 35 అంటే మా 38 అన్న ఇయ్యను అంటావు.
35, 35 అంటే ఇయ్యను.
నీవేంటివి కాదు, 30 అడిగినప్పుడు 35
35కి ఇస్తాను.
అన్నీ నీవే మారితే ఇట్లా మంచి నీవు బేరం కాదు కథ కాదు.
అడిగితే కూడా ఇయ్యలే అన్న, ఇయ్యను ఆంటివి.
దాంతోనే
దాంతో దీంతో ఏం కాదు, అన్నీ నీవే మారితే ఏది అది?
అది. అక్కడ
మన అతను నువ్వు ఇప్పుడు ఇంతకుముందు బేరం ఉందా? దూర్లో ఎంత ఉంది? సాకుండా గిట్టే ఎండాకాలం గిట్ట దూర్లు గిట్ట ఏమన్నా
బేరం లేదు, 50,000 పోతున్నా.
బేరం లేదు.
కాలు చూడు ఎట్లా ఉంది, ఎండంగా పడే
కాళ్ళు బాలేవు.
కాళ్ళే పోయినాయి, కాకపోతే గడ్డి పోయినాయి, పిల్లలు కొట్టి దూరం
ఆ ఎంకి కాలు పిల్లికి వంగుతుంది. ఏ తంతకు.
మాటలు
నువ్వు ఇయ్యను, ముఖేం కడతావు.
ఐదుకు
5 కాదు, 8 అంటే కూడా ఇయ్యను నేను. అయిపోయినా
అన్ని నువ్వే అనకాక మంచి
మరి చెప్తలేనా?
నువ్వు ఎంతసేపుకి అడగాలంటే పటపట అడగాలి ఊరికే పొద్దుపోకులు పటపట చెప్పేసినాను, పటపట చెప్పేసి నేను 5,000 రూపాయలు తీసి చెప్పినాను.
సరే పడపడ చెప్పు. నా అయితే పోతే పోతే చెప్పు. మరి నానబెట్టి తెంగటం ఇది తెలియదు, పటపట అడగంట ఆయన పటపట చెప్పాడు.
మీ దెంగడు అయితే సరిపోయింది. ఇద్దరు దెంగడు ఆడి దెంగుతున్నారు, అడుక్కుంటూ అడుక్కుంటూ వచ్చి ఇప్పుడు ఇక్కడ దిగినారు. నేను ఒక్కసారి
అంటే ఊక ఉద్దరపు తెంగుతుంది మళ్ళీ తీసుకొని అడిగేది ఊక పొద్దుపోక అడుగుతున్నా.
ఏం పట్టు
ఇయ్యను, నేను ఇయ్యనంటే
అయా నుంచి తెంగి
ఇప్పుడు ఇయ్యవు, మొత్తం ఎంత అన్న ఇయ్యవు.
41 అయితే ఇస్తా, 41 అయితే ఇస్తా.
పట్టుకపోయి మాట చెప్పాను.
మీరు చెప్పండి, మా బేరం కాదు సింగారం కాదు.
బేరం బేరం ఏ
తీసుకో.
ఏం పట్టు ఆడద్దాం.
ఆడ బేరం ఆడుతుంది నీకు బేరం నీకు
చెప్తలేనా? ఎన్నిసార్లు చెప్పాలా? ఇంకేం
అంత నేను కాదు,
ఎంత
నీకు అడగకుండా తెచ్చినప్పుడు.
నువ్వు ఏమన్నా 6,000 ఇస్తా. నువ్వు ఊక పొద్దుముక్కలు ఊక కొన్న బేరం ఊక పొద్దుముక్క వాపస్ అయ్యే బేరం వద్దు.
పెట్టుకో,
నా మాట విను,
36,
అంటున్నా పెట్టుకో.
సంతోషంగా పెట్టుకో నా మాట విను.
36,000 అంటున్నారు. 36,000 అడుగుతున్నారు. ఆయన వచ్చేసి 41,000 చెప్తున్నారు. వీళ్ళు వచ్చేసి 36,000 అడుగుతున్నారు. వాళ్ళు వచ్చేసి 41,000 చెప్తున్నారు. 5,000 డిఫరెంట్ ఉంది.
నీ ఇష్టం నా చేత కదా
అట్లా బేరం చెప్తుంది ఇది.
నీ ఇష్టం పెట్టినా నేనైతే 2000 కట్టే పట్టి అన్నా.
ఇయ్యను ఇయ్యను ఇయ్యను
నేను ఇష్టం ఉంటే పట్టు, లేకపోతే నాకేం
ఏ వద్దు, అంత ధర అయితే వద్దు నాన్న.
ఇయ్యను ఇయ్యను ఇయ్యను.
6 అంటే నేను 6 అంటే నేను
నేనేం చెప్పినాను?
వాళ్ళు కూడా పట్టుకోలే అని చెప్పాను.
ఏ వద్దు వద్దు నువ్వు అది
నువ్వని చెప్పాయా? నువ్వు అంటే అన్ని వన్న కాడికి ఇస్తాను.
46 చెప్పించాను, ఎక్కువ చెప్పాను. గొడవ 50 చెప్పాను కాదు.
50 కూడా చెప్తావు ఏడ? మరి ఇది కూడా ఎవరు చెప్పింది?
అక్కడ నడిపి నడిపి ఈ కాలు లేపుతుంది అనుకో దొమ్మనసం మొన్న మొన్న ఈ దానికల్లా.
మొత్తానికి 38,000 అడుగుతున్నారు. వీళ్ళు వచ్చేసి 40,000 చెప్తున్నారు. ఇక్కడ నడిపించి చూపించడం వల్ల వెనక్కి కాళ్ళు కొంచెం గాలి వచ్చినట్టుందనే ప్రాబ్లం తోటి వాళ్ళు వెనక్కి అయితే జరగడం జరిగింది. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. 4 పళ్ళ కోడే.